బెంగళూరులో బైక్ టాక్సీ సర్వీస్ బంద్ అయింది. హైకోర్టు ఆదేశాలతో బైక్ టాక్సీలకు బ్రేకులు పడ్డాయి. మరి బైక్ టాక్సీలపైనే ఆధారపడ్డ చిరుద్యోగులు, నిరుద్యోగుల పరిస్థితి ఏంటి? వాళ్ళనే నమ్ముకుని ఆఫీసులకు వెళ్లే మిడిల్ క్లాస్ పీపుల్ సంగతి ఏంటి? కర్ణాటక షాక్తో మిగిలిన మెట్రో సిటీలకు ఇప్పుడు దడ మొదలైంది. ఈ సెగ మరి మన హైదరాబాద్ని కూడా టచ్ చేస్తే?
బెంగళూరుతో సహా కర్ణాటక వ్యాప్తంగా బైక్ టాక్సీ సేవలు నిలిచిపోయాయి. ఆ రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో ర్యాపిడో, ఊబర్, ఓలా సంస్థలు తమ సేవలను నిలిపివేశాయి. హైకోర్టు ఆదేశానుసారం తమ సేవలను నిలిపివేస్తున్నట్లు ర్యాపిడో పేర్కొంది. సేవలను పునరుద్ధరించేందుకు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నామని తెలిపింది. బైక్ టాక్సీ సేవలను ఊబర్, మోటో కొరియర్ కింద మార్చగా ఓలా తన యాప్లో బైక్ టాక్సీ అనే ఆప్షన్ను పూర్తిగా తొలగించింది. మోటార్ వెహికల్ చట్టంలో బైక్ టాక్సీల ప్రస్తావన లేదు. దీంతో బైక్ టాక్సీ సేవలను నిలిపివేయాలని కర్ణాటక హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన ఉత్తర్వులను డివిజన్ బెంచ్ సమర్థించింది. ఇక జూన్ 20లోగా దీనిపై స్పందన తెలియచేయాలని కర్ణాటక ప్రభుత్వాన్ని అక్కడి హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను జూన్ 24కు వాయిదా వేసింది. బైక్ టాక్సీ సేవలకు కోర్టు సడన్ బ్రేకులు వేయడంతో 1,20,000 మంది బైక్ టాక్సీ రైడర్లు రోడ్డున పడ్డారు. వాళ్లు ఉపాధిని కోల్పోయారు. కమర్షియల్ ప్లేట్ లేకుండా బైకులు నడపడంపైనే ప్రధానంగా అభ్యంతరాలొచ్చాయి. కోర్టు ఆదేశాలతో బైక్ టాక్సీలను పోలీసులు ఆపేశారు. దీనిపై ఆటోలు, క్యాబ్ డ్రైవర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే లక్షలాది మంది ఉపాధి పోతోందని బైకర్లు వాపోతున్నారు. విద్యార్థులు, పార్ట్ టైం చేసుకునే వాళ్ల ఆదాయానికి గండిపడింది. ఇక ఆటోలు, క్యాబ్ల కిరాయిలు భరించలేని పేద మధ్యతరగతి జనానికి బైక్ టాక్సీలు అందుబాటు ధరల్లో రవాణా సౌకర్యం కల్పిస్తున్నాయి. దీంతో ఆయా వర్గాల ప్రజల నెత్తిన పిడుగుపడినట్లయింది. దీంతో గిగ్ వర్కర్లు ఉపాధిని కోల్పోకుండా చూడాలని సీఎం సిద్ధరామయ్య, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి నమ్మ బైక్ టాక్సీ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. ఇదే నేపథ్యంలో బెంగళూరు జయనగర్ బాటా షోరూం దగ్గర ఓ ర్యాపిడో డ్రైవర్ మహిళా ప్రయాణికురాలి మధ్య ఘర్షణ జరిగింది. బైక్ రైడర్ ని రెండుసార్లు కొట్టింది ఆ మహిళ. దీంతో ఆ మహిళను చెంపపై కొట్టాడు ర్యాపిడో డ్రైవర్. ఈ సంఘటన తర్వాత బైక్ టాక్సీ ప్రయాణికుల భద్రతపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. హైదరాబాద్లో 1,10,000కు పైగా బైక్ టాక్సీలు నడుస్తున్నాయి. 1,00,000 మందికి పైగా దీని ద్వారా ఉపాధి పొందుతున్నారు. ఇక డైలీ లక్షలాది మంది పేద మధ్యతరగతి ప్రజలు బైక్ టాక్సీలని నమ్ముకొని ప్రయాణాలు సాగిస్తున్నారు. ఇప్పుడు కర్ణాటక ప్రభావంతో మిగిలిన మెట్రో సిటీల్లో కూడా బైక్ టాక్సీ రైడర్లకు, వాటి మీద ఆధారపడ్డ జనానికి దడ మొదలైంది. ఇది చివరకు ఎటు దారి తీస్తుందో చూడాలి.